వాళ్ళని అరవద్దని.
వాటర్ అన్న ఇక్కడ తల్లడకి గ్రామంలో 150 కుటుంబాలు ఉన్నాయి. 150 కుటుంబాలకి ఒక 2 బోర్లు ఉన్నాయి. 2 బోర్లలో ఎక్కడా వాటర్ లేవు.
తాగటానికి నీళ్ళు లేవానా?
మేము 4 కిలోమీటర్లు పోవాల్సి వస్తుంది, తాగడానికి నీళ్ళు లేవు. మాకు భగీరథ నీళ్ళని అయ్యని పెట్టారు. ఇంతవరకు కేసీఆర్ నీళ్ళు మాకు ఒకటి ఏమీ రావట్లే. మా ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది మాకు తెలియదు.
అని పంపులు భగీరథ పంపులు అన్నారు. సుక్క నీళ్ళు రావట్లేదు అసలు, ఒక సుక్కగా రావట్లేదు. ఈ పంపులు వేసినా ఒక్క 2 బిందెలు 3 బిందెలే వస్తాయి, నీళ్ళే లేవు అసలు, రావటం లేదు అసలు. మంచి నీళ్ళు అన్న మాటే లేవు తాగుదామన్నా. ఎస్సీ మాదిగోళం అని మేము చెరువు పక్కనే ఉంది మా కాలనీ. అసలు 150 కుటుంబాలు ఉన్నాం, ఒక్క సుక్క నీళ్ళు రావటం లేదు.
కాలనీ శివాలయం బజార్. ఈ గ్రామ పంచాయతీ నీళ్ళకి లైన్ వేసుకుని 30 ఏళ్ళు ఖర్చు పెట్టి సుక్క నీళ్ళు లేవు, పోసుకోవడానికి లేవు, తాగడానికి నీళ్ళు లేవు, దేనికి అసలు నీళ్ళు లేవు. 30 ఏళ్ళు ఖర్చు అయినాయి. సుక్క నీళ్ళు కూడా ఒకసారి మీరు ఫోటో చూసుకొని తీసుకోండి సార్. అసలు నీళ్ళు అనేవి రావట్లేదు మాకు. మేము ఏడ నుంచి తెచ్చుకోవాలో ఎవరూ లేరు సార్ మాకు. ఇంట్లో నాకు దెబ్బ తగిలింది, నీళ్ళు తెచ్చేవాళ్ళు కూడా లేరు. నా పరిస్థితి ఇది సార్.
మీరు ఇప్పుడు ఉన్నారు.
నీళ్ళు మాకు కావాలి, మంచి నీళ్ళు కావాలి, మా వాడుకోవడానికి నీళ్ళు కావాలి, అన్ని సౌకర్యాలు కావాలి, నీళ్ళ సౌకర్యం.
మంచి నీళ్ళు కావాలి, నీళ్ళు కావాలి, నీళ్ళు లేవు.
తల్లాడ ఎస్సీ కాలనీకి గత 30 సంవత్సరాల నుంచి కూడా ఎలాంటి నీటి సౌకర్యం లేదు. ఎప్పుడు చూసినా కూడా ప్రతి 5-6 సంవత్సరాల నుంచి కూడా ట్యాంకర్లు పెట్టి నీళ్లు తోలుతున్నారు తప్ప ఈ కాలనీకి సరైన నీటి పరిష్కారం చూపకుండా ప్రతి ఒక్క పంచాయతీ సర్పంచులు కానీ మేజర్ ఎంపీఓ కానీ ఎవరు పట్టించుకుని లేదు. అయితే ఇప్పుడు గత 3 సంవత్సరాల నుంచి ట్యాంకర్లతో తోలుతున్నారు నీళ్లు. ఎస్సీ కాలనీకి కట్టిన ట్యాంకు రావాల్సిన ట్యాంకు శివాలయం బజార్లో కట్టి అక్కడ ఇల్లు చేసుకుని వెళ్ళిపోయారు. దానికి ఇంతవరకు దిక్కు మొక్కు లేదు, నీళ్లు ఇచ్చిందో దానికి ఎక్కట్లేదు. అలాంటిది ఇప్పుడు మా కాలనీకి ప్రతి ఒక్క నాయకుడు వస్తారు పోతారు తప్ప నీళ్ళ గురించి పట్టించుకునే వాళ్ళు లేరు.
ఇప్పుడు మీకు ట్యాంకర్ నుంచి నీళ్లు తాగటానికి పంపిస్తున్నారా, వాడుకోవటానికి?
వాడుకోవడానికి పనికొస్తున్నాయి, వాడుకోవడానికి పంపుతున్నారు.
మరి తాగే నీళ్ళు ఏడ నుంచి?
తాగినీళ్ళు అక్కడ మా కృష్ణాపురం వాక్ కాడ బోరు ఉంది, ఆ బోరు తెచ్చుకుని తాగుతున్నాం.
ఇప్పుడు మీకు స్థానికంగా ఉన్న ఎంపీడీఓ, ఈఓ, కార్యదర్శులకి మీరు ఈ సమస్య వాళ్ళ దృష్టికి తీసుకుపోయారా?
మొన్న ఈ మధ్య ఎంపీఓ గారు వచ్చారు ఒకసారి, వచ్చే సంగతి చెప్తే అప్పుడు ఇక్కడ శివాలయం కాడ బోర్ వేశారు, అది ఫెయిల్ అయింది. ఇప్పుడు శ్మశాన వాటికి అక్కడ సాయిబులు శ్మశాన వాటి కాడ అక్కడ వేశారు బోరు, దాన్ని వేసి ఇప్పుడు లైన్ కలుపుతున్నారు దీనికి. ఇప్పుడు మేము అడగంగా అడగంగా ఇప్పుడు ఇన్నిసార్లకి ఇప్పుడు ఇదయింది. అది
కలుపుతున్నారు కానీ ఏ నీళ్ళు వస్తాయో తెలియదు.
దయచేసి సారు నమస్కారం. ఈ ఎస్సీ కాలనీలోని మినిమం 200 కుటుంబాలు ఉన్నాయి. ఒక్కొక్కరి ఇంట్లోని 8 మంది 9 మంది ఇబ్బంది పడుతున్నారు, నీళ్ళు రావట్లేదు. మేము ట్యాంకర్తో వస్తుంటే ట్యాంకర్తో 5-6 బిందెలు పోసుకుంటున్నాం హౌజులకి. అది లెట్రిన్ బాత్రూమ్ పోవటానికి సరిపోవట్లేదు, తాగడానికి నీళ్ళు లేవు, స్నానాలకి వాటికి ఇబ్బంది పడుతున్నాం. దయచేసి ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం,
పేరు హెప్సిబా, మా శివాలయం బజారు. పంపు పాడైపోయి 4-5 సంవత్సరాలు అవుతుంది. నీళ్ళు లేకపోతే ట్యాంకర్ వస్తే అక్కడ తెచ్చుకుంటున్నాం. అక్కడ వస్తే 4 బిందెలు 5 బిందెల కంటే ఎక్కువ రావట్లే. నీళ్ళకి చాలా బాధపడుతున్నాం అండి. నీళ్ళు కావాలి మాకు, మాకు సహాయం చేయండి.
బోరు బాగు చేయండి. ఈ బోరు బాగు చేయండి అండి. ఈ బోరు బాగా పాడై చాలా కాలం అవుతుంది. ఆ ట్యాంకర్లో నీళ్ళు అయితే ఇస్తున్నారు కానీ 5, 6, 5, 6 బిందెల మట్టిగా వస్తున్నాయి. అవి సరిపోవట్లేదు మాకు. మంచినీళ్ళు బోరుకైతే మేము మంచినీళ్ళు గొల్లగూడెం రూట్కి వెళ్ళి పోయి తెచ్చుకోవాల్సి వస్తుంది. మంచినీళ్ళు లేవు మాకు. అందుకని ఈ బోరు బాగు చేయండి, మేము సహాయం కోసం కోరుతున్నాం.
సార్, మాకు నీళ్లు రావట్లేదు. ఈ బోరు బాగు చేయాలి. మాకు ఫ్యామిలీలు ఎక్కువ ఉన్నాయి. ట్యాంకర్లో నీళ్లు సరిపోవట్లేదు. ఫ్యామిలీలు ఎక్కువ ఉన్నాయి, చిన్నపిల్లలు ఉన్నారు, నీళ్లు సరిపోవట్లేదు. ఈ బోరు బాగు చేయమని మేము కోరుతున్నాం.
వాళ్ళు అగ్ర కులాల వాళ్ళకి అక్కడి వరకు వస్తున్నాయి, అంతవరకు పోతున్నాయి. వెనకబడి ఉన్న కులాలు, దళితులు వీళ్ళు ఒక లెక్కలో కాదు, ఏమి కాదు అని చెప్పేసి మమ్మల్ని గురించి పట్టించుకున్న వాళ్ళే లేదు.
సార్ మాకు నీళ్ళు లేవు. లేక గొల్లగూడెం దగ్గర పంపు ఉంటే ఆ పంపు దగ్గరికి వెళ్ళి నీళ్లు తెచ్చుకుంటున్నాం. మగవాళ్ళు కూడా ఇంటి దగ్గర ఉండట్లేదు, మోసుకుంటూ వస్తున్నాం. మళ్ళీ ఆ ట్యాంకీతో పంపిస్తున్నారు, 4-5 బిందెలు కూడా రావట్లేదు. లెట్రిన్ బాటిల్ కూడా సరిపోవట్లేదు సార్. చాలా ఇబ్బంది పడుతున్నాం.
ట్యాంకర్ కూడా మనకు పోయట్లేదు కదా, ట్యాంకర్ కూడా పోయట్లేదు.
3 నెలల నుంచి నీళ్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం అంటారు కానీ ఎవరు ఎలాంటి సమస్యలు తీర్చట్లేదు సార్ మాకు.
అది
మీరు ఇప్పుడు స్థానికంగా ఉన్న ఎండిఓ గారికి చెప్పారమ్మా? ఇప్పుడు ఎండిఓ గారు చూసుకోవాలి, ఇది గ్రామ కార్యదర్శి. వాళ్ళ చెప్పారా మాకు నీళ్ళు సరిపోవట్లేదని?
చెప్పిన ఎన్నోసార్లు కంప్లైంట్ చేసినా ఎవరు స్పందించిన వాళ్ళు లేదు.
చెప్పిన సార్, ఎన్నోసార్లు కంప్లైంట్ చేసినా అయినా కూడా ఎవరు పట్టించుకోకుండా ఉంటున్నారు సార్. మేము ఇలాగే తిప్పలు పడుకుంటా నీళ్లు తెచ్చుకుంటూ వస్తున్నాం సార్.
కిష్టాపురం గొల్లగూడ వరకు పోతున్నాం.
బావిలో చెరువు ఉంటే ఆ మురికి నీళ్లు తీసుకొచ్చుకొని అయ్యే తాక్కుంటూ అయ్యే వాడుకుంటూ చాలా కష్టపడుతున్నాం సార్. చాలా దూరం 2 కిలోమీటర్లు వెళ్ళి నీళ్లు కొట్టుకుంటూ వస్తున్నాం సార్.
మరి ట్యాంకర్తో నీళ్ళు పంపుతున్నారా? అవి సరిపోవట్లే?
అవి పంపినా కూడా సరిపోవట్లేదు సార్. వాటికి లెట్రిన్కి వాటి బాత్రూమ్కి వెళ్ళడానికి కూడా సరిపోవట్లేదు.
మనం పంపించలేక, మనకు పంపించలేదు
బట్టలు కానీ ఉతుక్కోవడానికి కానీ స్నానం చేయడానికి కానీ మొత్తం 2 బకెట్లు 3 బకెట్లు ఎత్తి ఏమిటి సరిపోవట్లేదు సార్. ఇద్దరు ముగ్గురు ఉంటున్నాం ఇంట్లో, చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. 3 నెలల నుంచి నీళ్లు రావట్లేదు.
2-3 కుటుంబాలు ఉంటున్నాం.
ఓకే.
నెలల నుంచి ఇబ్బంది పడుతున్నాం. ఇంట్లో మాకు పిల్లకాయలు నలుగురు ఐదుగురు ఉంటున్నాం. అసలు దేనికి సరిపోవటం లేదు నీళ్ళు, చాలా ఇబ్బంది అవుతుంది. పిల్లలకి ఒక పూట పోసుకుంటున్నాం, ఒక పూట పోసుకోవటం లేదు, స్నానాలు చేయటం లేదు.
తాగడానికే ఇబ్బంది అవుతుంది.
మాకు చాలా ఇబ్బంది అవుతుంది, తాగటానికే ఇబ్బంది అవుతుంది.
చెప్తున్నారు సార్ ఎక్కడ?
మంచినీళ్ళకి ఎక్కడ గొలవాడ రోడ్డు దగ్గర, గొలవాడ రోడ్లోని వాగు దగ్గర ఉంది పంపు, అక్కడికి వెళ్తున్నాం మంచినీళ్ళకి.
అందరు ఆడిపోయి తెచ్చుకోవడమేనా?
అందరు అక్కడ పోయి తెచ్చుకోవటం.
మొత్తం ఎన్ని కుటుంబాలు ఉన్నాయి?
మొత్తం ఇక్కడ 300 కడప ఉంది, కానీ ఏ మంచినీళ్ళు లేవు.
నీ పేరేందమ్మా? నువ్వు ఆడికెళ్ళి తెచ్చుకోవడమేనా? ఈ రోజుకి ఎన్ని క్యాన్లు తీసుకుంటారు ఇట్లా? మరి బండి లేని వాళ్ళ సంగతి ఏంటి?
బండి లేని వాళ్ళ పరిస్థితి ఇక వాళ్ళు పాపం ఆటోలు ఆపుకొని ఇక వాళ్ళ బతిలాడుకొని పోవటం ఇక వాళ్ళు.
ఆగనా, ఆగు, ఆగు.
నమస్తే సార్ అందరికీ. తాగునీరుకి చాలా ఇబ్బంది పడుతున్నాము. శివాలయం బజార్ నుంచి ఇక్కడ మూడు ఊళ్ళు గ్రామాల వాళ్ళు వచ్చి ఇక్కడ గొల్లగూడెం రోడ్లోకి వచ్చి ఎంతో మంది నీళ్లు తెచ్చుకుంటున్నారు తాగునీరు లేక. మాకు వైరాగ చెరువు కిలోమీటర్ పరిధిలో ఉంటుంది. కనీసం తాగటానికి కానీ వాడటానికి కానీ నీళ్ళు లేక చాలా అలోటిస్తున్నాము. ఈ బోరు దగ్గరికి మూడు గ్రామాల వాళ్ళు వస్తున్నారు. ఈ బోరు కాడికి వస్తే రోజుకొచ్చేసి నాలుగు సార్లు తెచ్చుకోవాల్సి వస్తుంది. కనీసం ఏదైనా అయ్యి ఇంట్లో కూర్చున్నా కానీ కూడా నీళ్ళు వచ్చే పరిస్థితిలో లేదు. తిప్పలు పడకుండా, నానా తిప్పలు పడకుండా తెచ్చుకోవాల్సి వస్తుంది. దయచేసి మా అందుంట దయించి, అధికారులు మా అందు దయించి కొద్దిగా వాటర్ సౌకర్యం ఏర్పాటు చేయాలని కోరుతున్నాం సార్. తాగటానికి నీళ్ళు లేవు, కనీసం వాడుకోవటానికి కూడా నీళ్ళు లేక, బోరు పంపులలో కూడా నీళ్ళు లేక చాలా ఇబ్బంది పడుతున్నాము. ఒక పూట వచ్చినాయి అంటే మళ్ళీ రెండో పూటకు వచ్చే పరిస్థితి లేదు. ఏ మోటార్ వాడినా కానీ కూడా ఒక పావు గంట వరకే అంటున్నారు. కానీ ఎవరూ పట్టించుకోవట్లేదు. మా ముందు దయించి అధికారులు దయించుకొని కొద్దిగా దయచేసి మాకు వచ్చి కొద్దిగా నీరు సౌకర్యం చేయమని కోరుతున్నాం సార్.